ఈ పోసి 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 తోమి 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 కాశీలో లింగం మూడు అడుగులు ఉండేది మూడు అంగుళాలు అయింది. నమశివాయ. ఇంకో పదేళ్ళు పోతే చూడడానికి కూడా ఏముండదు అక్కడ. వెనక ఒకప్పుడు ఉండేదట, వన్స్ అపాన్ అ టైం అని చెప్పుకోవలసిందే. అనేక రకాల మనకు తెలుగునాట రెండు రాష్ట్రాల్లో ఉండే పంచారామాల్లో లింగాల పరిస్థితి కూడా అదే, వెళ్ళిన వాళ్ళకి తెలుసు. ముఖ్యంగా కొన్ని చోట్లయితే కవచం పెట్టి శివుడికి అభిషేకాలు చేయొద్దని చెప్పారు, పైనుంచి పోసుకోండి అన్నారు. ఎందుకంటే లింగం లేకుండా పోతుంది అక్కడ. పైగా అభిషేకం పోసిన వాళ్ళు ఊరుకోరు కదా, తోమేయండి అంటే మనకు మసాజ్ బాగా అలవాటు కదా, తోమేయండి శివుడిని అని. పైగా అర్చకుడిని కూడా తోమనయ్యం, మనమే తోమేస్తాం ఇక్కడ. మనకు తోమేస్తే మనకు పుణ్యం. ఆ లింగం అరిగిపోతుంది అనేది ఒక్కడికి తోచదు. ఎంత దేవుడైనా విగ్రహం విగ్రహమే, మనకు అది గుర్తుపెట్టుకోవాలి. విగ్రహం విగ్రహమే, దానికి ఉండే విధానం దానికి ఉంటుంది. దాన్ని ఓ తోమేసి పామేయకూడదు. అలా తోమేస్తే పామేస్తే ఏమీ రాదు, అదో అజ్ఞానం. ఆ తత్వం తెలుసుకుని ఇంటికి వెళ్ళి నేను నువ్వు తోముకుంటే, నీకు నువ్వు పాముకుంటే, ముందు పాముకున్నవన్నీ వదిలించుకుంటే బాగా వస్తుంది. మనకు పాముకోవడమే అలవాటు, వదిలించుకోవడం నచ్చదు అసలు, వదిలించుకోవడం నచ్చదు.